చేరేటప్పుడు వీళ్ళు ఒక షరతు అనుకున్నారు అనమాట. అంటే షరత్ అని చెప్పరు, ఒప్పందం అన్న టైప్లో మాట్లాడుకున్నారు.
హ్మ్.
ఏంటది, ఎవరినన్నా చేర్చుకోవాలంటే మాతో చెప్పాలి, మనందరం అనుకోవాలి అని. నాతో చెప్పాలని కాకుండా మనందరం అనుకోవాలి అని.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం ఎవరినో చేర్చుకున్నప్పుడు
హ్మ్.
వెంటనే జనసేన కూడా బాలినేని నీళ్ళని చేర్చుకుంది వెంటనే.
అవును. అవును. హ్మ్.
అంటే వెంటనే సీన్ అర్థమైపోయి ఎవరికాళ్ళు ఆగిపోయారు.
హ్మ్.
బీజేపీలోకి చేర్చుకునేటటువంటి సందర్భంలో ఆగిపోయింది.
అవును. హ్మ్.
బీజేపీ ఇప్పటికి కూడా ఏంటంటే బీజేపీతో తెలుగుదేశం లెక్క, వైసీపీ వాళ్ళని మీరు ఎవరు తీసుకోవద్దు, జనసేన వాళ్ళని కూడా తీసుకోవద్దని ఆపింది కదా.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైంది, వైసీపీ మరింత మళ్ళీ బలమైంది. అంటే వాడు వాళ్ళ పోనీ వాళ్ళ జోలికి వెళ్లకుండా టీడీపీ సైలెంట్గా వదిలేసింది అనుకోండి, వాళ్ళు ఎవరు అసలు వైసీపీ వైపుకి కూడా పోయేవాళ్ళు కాదు.
హ్మ్.
అనేక మంది కార్యకర్తలు, చోటా మోటా నాయకులు, పెద్ద నాయకులు కూడా ఆ బీజేపీకి వెళ్దాం అనుకున్న వాళ్ళు కూడా.
హ్మ్.
కానీ వాళ్ళని హెరాజ్ చేశారు వీళ్ళు, కేసులు పెట్టడం, వేధించడం.
హ్మ్. అంటే సార్ కూటమిలో జనసేన మీద, టీడీపీ మీద మీరన్నట్టు ఈ ఆంక్షలు అయితే ఉన్నాయి. ఓపెన్ గానే చెప్పుకున్నారు. టీడీపీలో కూడా మాకు తెలియకుండా జాయిన్ చేద్దాం. బీజేపీ మీద కూడా ఈ ఆంక్షలు పెడతా ఉంటాయా?
ఖచ్చితంగా
టీడీపీ శాసి శాసిస్తుందా బీజేపీని కూడా? వాళ్ళు తీసుకోవాలి అనేది వాళ్ళ ఇష్టం కదా.
ఖచ్చి అది శాసించడం కాదు, వాళ్ళు ముగ్గురు మధ్యన అనుకున్నారు.
ఉమ్,
అది బీజేపీ అనుకున్న దాన్ని దాటి అవతలకి పోదు ఎప్పుడు కూడా.
ఉమ్,
లేదు మాధవన్ మేము చేసుకుంటామనే ముక్క అది అనలా ఆ రోజున, అని ఉంటే డిఫరెంట్ అది,
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు వేరుగా ఉండేది. ఇక్కడ తెలుగుదేశం ఏం లెక్క చూస్తుంది, అట్లాగొస్తే గ్యారంటీ వైసీపీలో చాలామంది చేరిపోతారు బీజేపీలోకి.
ఉమ్, ఉమ్,
ఎందుకు విజయసాయి రెడ్డి చేరడే ఏంటి బీజేపీ పిలిస్తే?
ఉమ్, ఉమ్. అంటే ఇవేం పొత్తు ధర్మం కాదు కదా సార్, నా డౌట్ అది.
ఇప్పుడు ఆయన <laughs>
ఇప్పుడు కలిసి.